Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ముల్లంగి చట్నీ అండి. హెల్తీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు నార్మల్గా కోకోనట్ చట్నీ, టమాటో చట్నీ అట్లా చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ముల్లంగితో చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. నేను ఇక్కడ ఈ చట్నీ చేసుకోవడం కోసం రెండు ముల్లంగిని ఇలా సన్నగా చాప్ చేసి తీసుకున్నానండి. ఈ సైజులో ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజు ఉన్న ఆనియన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. ప్యాన్ తీసుకొని టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీరాని యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ వన్ టీ స్పూన్ ధనియాలను కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వన్ టీ స్పూన్ చనాదాలండి, వన్ టీ స్పూన్ మినపగుండ్లను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఇలా లైట్గా కలర్ చేంజ్ అవుతున్నాయి అనుకున్నప్పుడు ఎనిమిది నుంచి పది వరకు రెడ్ చిల్లీని యాడ్ చేసుకుంటున్నాను. ఎండుమిర్చిని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వన్ టీ స్పూన్ నువ్వుల్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం దోరగా ఫ్రై చేసుకోవాలండి. దోరగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి, టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా అన్నీ తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకుంటున్నానండి. నెక్స్ట్ రుచికి తగినంత సాల్ట్ని కూడా చూసి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను. నెక్స్ట్ పావు టీ స్పూన్ టర్మరిక్ను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన లిడ్ పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలండి. మనకి ముల్లంగి ముక్క అనేది లైట్గా మెత్తబడాలి. నేను చూపిస్తాను చూడండి ఒకసారి. మనం గరిటెతో దాన్ని మెదిపినప్పుడు మెత్తగా వచ్చేసేయాలి. అలా వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయినట్లండి. అలా వచ్చింది అనుకున్నప్పుడు కొంచెం చింతపండుని యాడ్ చేసుకోండి. ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకుంటున్నాను. వన్ టీ స్పూన్ వరకు కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఒకసారి. కరివేపాకుని స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి, అప్పుడే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరి ఉంటుంది కదండి, దాన్ని పైన అంతా పీల్ ఆఫ్ చేసి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని లిడ్ పెట్టేసుకోండి.
లిడ్ పెట్టేసుకొని వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని మనం ముందు ఫ్రై చేసుకున్నవన్నీ కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకోండి. ముందుగానే ముల్లంగి ముక్కల్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసాం కదా, చూసి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, ఇలా కొంచెం బరకగా ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ముల్లంగి ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చిన్న మిక్సీ జార్ తీసుకున్నానండి, అందుకని రెండు సార్లుగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మన కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకొని ఈ చట్నీ అంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నేను ఇదే ప్యాన్లో వేసుకుంటున్నానండి. ఇదే ప్యాన్లో మొత్తం కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొరియాండర్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనకి కొరియాండర్ వేసుకుంటే ఈ చట్నీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ముల్లంగి చట్నీ రెడీ అయిపోయింది. మనం వేడి వేడి అన్నంలోకి సర్వ్ చేసుకుంటే కర్రీ కూడా అవసరం ఉండదండి, అంత బాగుంటుంది టేస్ట్ అనేది. స్పైస్ ఎక్కువ లేకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.